హిందూ పురాణాల్లో ఒకటైన రామాయణం గురించి దాదాపు ప్రతి ఒక్క హిందువుకి, ఆ మాటకొస్తే దాదాపు అందరికీ తెలుసు. రాముడి జననం, రాక్షసులను సంహరించడం, సీతను వివాహం చేసుకోవడం, అడవులకు వెళ్ళి వనవాసం చేయడం, రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లడం, రాముడు రావణుణ్ణి సంహరించడం, ఇలా అనేక కాండాల్లో రామాయణాన్ని వాల్మీకి కవి అద్భుతంగా రచించి భక్తులకు ఆ గ్రంథం పవిత్రతను తెలియచేశారు. అయితే రాముడు, సీత, లక్ష్మణుడు తమ అంత్యకాలంలో ఈ లోకాన్ని ఎలా విడిచిపెట్టి వెళ్లారో మాత్రం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అసలు వారు తమ అంత్యకాలంలో తనువులు ఎలా చాలించారో ఈరోజు మనం తెలుసుకుందాం ఈ స్టోరీలో. రావణాసురుడి చెర నుంచి సీతమ్మను విడిపించిన రాముడు సీతమ్మకు అగ్ని ప్రవేశ పరీక్ష పెడతాడు. లోకం కోసం రాముడు అంతటి కఠిన పరీక్ష పెట్టినా అందులో సీతమ్మే గెలుస్తుంది. ఆ సందర్భంలోనే కాదు, రాముడు సీతాదేవిని మరోమారు అగ్ని ప్రవేశం చేయమంటాడు. అది ఎప్పుడు అంటే మొదటిసారి అగ్ని ప్రవేశం చేసిన తర్వాత సీతను తీసుకువచ్చి రాజ్యమేలుతున్న సమయంలో ఓ చాకలివాని మాటలకు చింతించి సీతను వాల్మీకి ఆశ్రమంలో రాముడు విడిచిపెడతాడు. తర్వాత కొన్నాళ్లకు రాముడు సీతను అయోధ్యకు తీసుకువచ్చేందుకు ఉపక్రమిస్తాడు. అయితే ఆ సందర్భంలోనూ రాముడు సీతకు అగ్నిప్రవేశం పెడతాడు. దీంతో సీతాదేవి అమితంగా దుఃఖిస్తుంది, ఆ పరీక్షను తిరస్కరిస్తుంది. అదే సమయంలో తన తల్లి భూదేవిని ప్రార్థిస్తూ తనను ఈ లోకం నుంచి తీసుకువెళ్ళమని వేడుకుంటుంది. దీంతో భూదేవి ఒక్కసారిగా భూమిని చీల్చుకుంటూ పైకి వచ్చి సీతమ్మను తనతో తీసుకువెళ్తుంది. ఇలా సీతమ్మ తన తనువు చాలిస్తుంది. ఇక ప్రస్తుత ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్, వారణాసి ప్రాంతాలను కలుపుతూ ఉండే జుంగీగంజ్ అనే రైల్వే స్టేషన్ దగ్గర సీతామర్హి అనే ప్రాంతం ఉంది. ఇదే ప్రాంతంలో ఒకప్పుడు సీతాదేవి తన తల్లి భూదేవితో కలిసి వెళ్ళిపోయిందని చెబుతూ ఉంటారు ఇక్కడ ప్రజలు. సీతమ్మ వెళ్ళిపోయాక రాముడు రాజ్యాన్ని పాలిస్తూ లవకుశులకు అన్నీ నేర్పిస్తాడు. వారు రాజులుగా రాజ్యాన్ని పాలించే అర్హత వచ్చాక ఒకరోజు రాముడి దగ్గరకు యమధర్మరాజు ఒక ఋషి వేషంలో వస్తాడు. అలా వచ్చి రాగానే రాముణ్ణి తీసుకుని ఆ ఋషి కోటలో ఉన్న ఓ గదిలోకి వెళ్తాడు. ఆ గదికి కాపలాగా లక్ష్మణుని నియమిస్తారు. లోపలికి ఎవరిని అనుమతించవద్దని లక్ష్మణుడికి చెబుతారు. తర్వాత ఆ ఋషి యమధర్మరాజు రూపంలోకి వచ్చి రాముడితో తనువు చాలించాల్సిన సమయం ఆసన్నమైందని చెబుతాడు. దీనికి అంగీకరించిన రాముడు ఒక శుభముహూర్తాన అయోధ్య సమీపంలో ఉన్న సరయు నదిలోకి వెళ్ళి అంతర్ధానమవుతాడు. అక్కడ రాముడి అవతారం నుంచి మళ్ళీ విష్ణువు అవతారంలోకి మారిపోతాడు. రాముడి తర్వాత లక్ష్మణుడు కూడా అదే నదిలో తన తనువు చాలిస్తాడు. తన నిజరూపమైన శేషనాగు అవతారంలోకి అతను మారిపోతాడు. ఇలా రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ముగ్గురు తమ అంత్యకాలంలోనే ఇలా లోకాన్ని విడిచి వెళ్ళిపోతారు. ఈ కథ గురించి పద్మపురాణంలో పూర్తిగా వివరించబడింది.